ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం మనం యశోద హాస్పిటల్ మలక్పేట వారి డాక్టర్ లేపాక్షి దాసరి గారు ఉన్నారు. మనతో పాటు MBBS, DNB, MD, DGO గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మనకి ప్లాసెంటా అక్రెటా అంటే ఏంది మేడం? దాని గురించి కొంచెం మన ప్రేక్షకుల కోసం వివరించండి.
ప్లసెంటా ఎక్రీటా అనేది యూజువల్గా గర్భాశయంలో అంటే ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడు శిశువుకి ప్లసెంటా ద్వారానే బ్లడ్ సప్లై పోతుంది. సో దాన్ని తెలుగులో నార్మల్ భాషలోనైతే మాయ అంటారు. సో శిశువుకి రక్త ప్రసరణ వెళ్ళేది మాయ ద్వారానే. ఈ మాయ అనేది డెలివరీ అవ్వంగానే, బేబీ బయటికి రాగానే మాయ కూడా డెలివరీ అయ్యి వచ్చేస్తుంది. ఇది జనరల్గా మాయ డెలివరీ అవుట్ అయిన తర్వాత గర్భసంచి గట్టిపడి రక్తస్రావం అనేది తగ్గిపోతుంది. ఇది జనరల్గా ఉండే ప్రొసీజర్. కానీ ప్లసెంటా ఎక్రిటా అనేది ఏంటంటే దీంట్లో ఈ మాయ అనేది అతుక్కుపోతుంది గర్భసంచికి. ముందు ఉన్న గర్భసంచిలో ఉన్న ఇన్ఫెక్షన్స్ కానీ, ముందు అయిన సిజేరియన్ సెక్షన్స్ వలన కానీ, ఇంకేదైనా గర్భసంచి పైన ఉన్న ఆపరేషన్స్ వలన, అంటే స్కార్ ఉన్న గర్భసంచిలో ఏమవుతుంది అని అంటే మాయ అనేది ఫ్రీగా కాకుండా మాయ సడన్ గా గర్భసంచి లోపల పొరల్లోకి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. చెట్టు వేర్లు ఎలా వెళ్తాయో అలా గర్భసంచి పొరల్లోకి మాయ పెరుగుతూ ఉంటుంది.
ఒక్కోసారి మాయ అనేది మామూలుగా మింగిండు లేదా మాయ ఎక్కువైపోయింది అని ఉమ్మునీరు అనేది ఎక్కువైపోయి పిల్లలు చనిపోయే ప్రమాద స్థితికి వచ్చిందని అంటారు.
దానిని ఉమ్మునీరు అంటారు. ఉమ్మునీరు అంటారు.
దాన్ని ఎంతవరకు?
అంటారు. ఇది ఉమ్మునీరు అనేది ఏంటి అని అంటే తక్కువ ఉండడము, ఎక్కువ ఉండడము, పేషెంట్ కు ఉండే షుగర్ లెవెల్స్, జనరల్ కండిషన్స్, రక్త ప్రసరణ, ఇంకేమైనా మెడికల్ కండిషన్స్ ద్వారా మనకి తెలుస్తుంది.
ఈ ఉమ్మనీరు అనేటువంటిది ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ ముందస్తుగానే ఇది ఇంబ్యాలెన్స్ కాకుండా ఉండాలంటే?
ఈ ఉమ్మునీరు అన్నది బాగుందా లేదా తెలియడానికి ఏంటి అంటే రెగ్యులర్ గా గైనకాలజిస్ట్ దగ్గరికి ప్రతి నెల లేదా 3 వారాలకు తర్వాత 2 వారాలకు ఒకసారి రమ్మని అడుగుతాం ప్రతి గర్భసంచిలో గర్భాశయంతో ఉండే స్త్రీకి. సో వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ వస్తే నార్మల్ చెకప్ లోనే ఒక విధంగా మనకు అర్థమవుతుంది. సో ఏమైనా డౌట్ ఉండేటప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసుకుంటాం. తక్కువ ఉండేటప్పుడు ఎక్కువ పెరగడానికి దానికి కావాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి దానికి ట్రీట్మెంట్ ఇస్తాం. ఎక్కువ ఉండేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు కూడా ఉంటాయి. వీటన్నిటికీ ఏంటంటే రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్ అనేవి ఇంపార్టెంట్.
ఈ యొక్క గర్భధారణ సమయంలో ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ కి షుగర్ లెవెల్స్ అనేటువంటివి ఉంటాయి, తర్వాత కూడా ఉంటాయి అవి మళ్ళీ కంటిన్యూషన్ గా? అంటే పిల్లలకి ఏమైనా ప్రాబ్లమ్
గర్భధారణలోనే వచ్చే షుగర్ జనరల్ గా డెలివరీ అవుట్ అవ్వంగానే కూడా తగ్గుతుంది. బట్ వాళ్ళకేంటి అని అంటే 30 నుంచి 35% వరకు ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్, లేదా ప్రెగ్నెన్సీ తర్వాత వెంటనే తగ్గిపోయినా కూడా 2-3 సంవత్సరాలు.